హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. ఇవాళ దోసకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా? దోసకాయని సమ్మర్లో తిన్నారంటే మంచిగా ఉంటుందన్నమాట, అంటే చల్లగా ఉంటుంది. సో ఇలా దోసకాయలు నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. అంటే ఒక ఐదు దోసకాయలు తీసుకున్నాను. ఇది బాగా కడిగి తుడిచి దీంట్లో ఉన్న విత్తనాలు ఉంటాయి కదా, అవి స్పూన్తో తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ చేదు ఉన్నాయో లేవో అనేది కట్ చేసేటప్పుడు ముక్కలు మనం చెక్ చేసుకొని చేదుగా ఉన్నాయి పక్కన పెట్టుకోవాలి. ఈ మొత్తం అంతా గింజలు ఇలా తీసేసుకొని నీట్గా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఇందులో కట్ చేసేటప్పుడు నేను చెక్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ విత్తనాలు మొత్తం అన్నీ ఒక జల్లిట్లో వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ఎండలో పెట్టి వాటిని పచ్చట్లోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం నేను ముక్కలు అన్నీ కట్ చేస్తున్నాను. సన్నగా అయితే కట్ చేయట్లేదు అనమాట. తొందరగా ఒక వారానికి కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకోండి. అయితే నిల్వ పచ్చడి పెడుతున్నాను కాబట్టి ఎక్కువ రోజులకు అని చెప్పేసి కొంచెం లావుగానే కట్ చేశాను అనమాట. లావుగా కట్ చేస్తే ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది. ఇలా గ్లాస్ తోటి అయితే కొలుస్తున్నాను అనమాట. అంటే మనకి ఎన్ని గ్లాసులు అయితే దాన్ని బట్టి మనం ఉప్పు కారం తీసుకోవచ్చు. అంటే మనకి తగినంత కారం ఎక్కువ స్పైసీగా ఇంట్లో ఉన్నదైతే మాత్రం తక్కువ వేసుకోండి, బయట కారం కొనుక్కున్నదైతే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కొలిసిన గ్లాసులు అయితే మొత్తం ఐదు గ్లాసులు అయిపోయినాయి అనమాట. ఇలా గ్లాసులు అన్నీ కొలత పెట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఆవాలు అయితే వేపి పెట్టుకున్నాను నేను. ఇలా ఆవాలు వేపి పెట్టుకొని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కారం నేనైతే ఇంటి దగ్గర కారం కాబట్టి ఇది ఎక్కువ కారం స్పైసీగా ఉంటుందని చెప్పేసి ఒక గిన్నె నిండా కారం తీసుకున్నాను. ఇంకొక గిన్నెలో సగం వరకు ఉప్పు వేసి దాంట్లో సగం ముప్పావు భాగం వరకు ఉప్పు అలాగే ఆవాల పిండి రెండు కలిపేసి ఒక గిన్నెతో తీసుకున్నాను అనమాట. ఇలా ఈ మూడు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇంతకుముందు ఎక్కువ దోసకాయ పచ్చడి అంటే అప్పటికప్పుడు చేసుకొని తింటాము, కానీ నిల్వ ఉండాలని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు నిల్వ పచ్చడి పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ముక్కకి అంతా పట్టేంత వరకు మనం వేసిన ఆవపిండి అదంతా ఉంటుంది కదా, ఇందులో అంతా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపి పక్కన పెట్టాను. ఎక్కువ ఆవాల పిండి అయితే వేసుకోవద్దు. మీరు మామూలుగా అయితే ఒక స్పూన్ వేసుకున్నారంటే సరిపోతుంది. పౌడరు ఎక్కువ వేసారంటే చేదు వస్తుంది అనమాట, తగ్గించేసుకోండి. నేను ఎక్కువ కాయలు తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరైతే ఒక స్పూను కంటే ఎక్కువ వేయద్దు. ఇలా ఏ గిన్నెతో అయితే నేను కొలత పెట్టుకున్నానో అదే గిన్నెతో అయితే ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. ఆయిల్ పచ్చిదే వేసుకోవాలి నిల్వ పచ్చడిలోకి ఎప్పుడైనా సరే. అంటే వేరుశనగ పప్పు నూనె అయితే నేను వేస్తున్నాను. ఒక గిన్నె నిండా వేసేసి కొంచెం మళ్ళీ వేసాను అనమాట. ఎందుకంటే మనకి ముక్క అంతా మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా. ఇలా అంతా మగ్గే కొద్దీ ఆయిల్ అంతా పైకి వస్తుంది, ముక్క అనేది మెత్తబడుతుంది. కొంచెం లావుగా కోసుకుంటే ముక్క తొందరగా మెత్తపడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. దోసకాయ పచ్చడి రెడీ.